క్రమంగా అధర్మం పెరిగిపోతూ ఉంటే అంశకాలం, చిట్ట చివరి కాలం వస్తుంది, సంధికాలం. అప్పుడు ఏమవుతుందిట? ఎక్కడ విత్తనములుండవు, భూమి పాడైపోతుంది. అందుకని తినడం కోసం కృత్రిమంగా తయారు చేసిన ఒక దరిద్రపు పదార్థం వస్తుంది, అంటే ప్లాస్టిక్ విత్తనాలు లాంటివి వస్తాయి. అప్పుడు పరమాత్మునికి కోపం వస్తుంది. చంద్రవంశానికి సంబంధించిన ఒకానొక మహానుభావుడు ప్రమతి అని ఉంటాడు. ఆయన హిమాలయ పర్వతాలలో ప్రస్తుతం తపస్సు చేసుకుంటున్నాడు. ఆయనకే విష్ణుయశుడు అని కూడా పేరు. హిమాలయాలలో శంబలము అని ఒక గ్రామం ఉంటుంది. అది అదృశ్య రూపంలో మానవమాత్రుడికి అంత తేలిగ్గా కనబడకుండా ఉంటుంది. అక్కడ ఈ ప్రమతి లేక విష్ణుయశుడు అని ఒక ఆయన చాలా కాలం నుంచి చంద్రవంశ సంజాతుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అక్కడికి శ్రీ మహావిష్ణువు చేరతాడు. మాధవస్యతు సోంసేన పూర్వం స్వయంభువేంతరే. పూర్వం స్వయంభువమనువు శ్రీ మహావిష్ణువుని భక్తితో ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు ఆయనకి నమస్కరించి, ఏది తన శిష్యుడికి, నాయన ఏం కావాలన్నట్ట. అప్పుడు స్వయంభువు తెల్లబోయి, ఇదేమిటి నువ్వు సకల లోకేశ్వరుడివి, సర్వలోకేశ్వరుడు, నువ్వు నాకెందుకు నమస్కరించావంటే, భక్తులంటే నాకు ఇష్టం, భక్తులకి నేను నమస్కరిస్తానన్నట్ట. అసలు ఎంత గొప్పవాడండి భగవంతుడు, భక్త పరాధీనుడు. కొందరికి కాళ్ళు ఒత్తుతాడు, కొందరిని మోస్తాడు. అలా మోసాడని మనమేం రెచ్చిపోకూడదు. ఆయన స్వయంభువుని గౌరవించి నీకేం కావాలో కోరుకో అన్నాడు. ప్రభు, ధర్మం నిలబెట్టడానికి వీలున్నప్పుడల్లా అవతరించు. అందులో కలియుగం అంతమైపోయే ముందు పాపాత్ములు బాగా పెరుగుతారు. అది నీకు తెలుసు, దివ్య దృష్టి వల్ల నాకు తెలుసు. నా వంశంలో నువ్వు జన్మించి నన్ను అనుగ్రహించు. కలియుగంలో చంద్రవంశంలో జన్మించి విష్ణుయశునికి కల్కి అనే పేరుతో అవతరించి అధర్మపరుల్ని నాశనం చేసి ధర్మ సంస్థాపనం చెయ్యి, ఇది నా కోరిక అని ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు అలాగేనని వరమిచ్చి ప్రతి యుగము చివరిలో కలియుగాంతం రాగానే హిమాలయ పర్వతాలలో ఎవరో ఒక మహానుభావుడికి జన్మిస్తూ వచ్చేవాట. ఇప్పుడు ఈ వైవస్వత మనువు కాలంలో ఆనాడు స్వయంభువుకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుని మళ్ళీ యుగాంతంలో ఈ కలియుగం చివరికి వచ్చినప్పుడు విష్ణుయశునికి కొడుగ్గా పుడతాడు. అప్పుడు ఆయన ఏ రంగులో ఉంటాడు? పీతవర్ణం, పసుపు రంగులో ఉంటాడు. పసుపచ్చని రంగులో, అచ్చం బంగారం ఎలా ఉంటుందో ఆ రంగులో ఉంటాడు.
తెల్లని బట్టలు కట్టుకుంటాడు. ఒక 25 నుండి 30 ఏళ్ల వయస్సు కలిగిన తరుణుడిగా, యువకుడిగా ఉంటాడు. ఆయన గుర్రం కూడా తెల్లగా ఉంటుంది. మంచి పొడుగైన ఖడ్గం ఒకటి ధరిస్తాడు. ఆయన 20 సంవత్సరముల పాటు ఈ భూమంతా చుట్టబెట్టేస్తాడు. ఒకరోజు కాదు, రెండు కాదు పొమ్మన్నాడు అంతే. ఆయన ఎన్ని రోజులు? సవింశతి సమాహ పూర్ణాహ పర్యటన్వై వసుంధరాం. ఏళ్ల తరబడి పాపాత్ములు ఇక్కడ పుట్టారు కదా, ఈ పాపాత్ములు భూమిని నాశనం చేసేస్తున్నారు, దరిద్రపు మతాలన్నీ ఇక్కడ స్థాపిస్తారు, మన హిందూ దేవాలయాల సొమ్ము వాళ్ళకి అంటగడతారు, అడ్డమైన వాడికి జీతాలు ఇస్తారు, హిందువులకి జీతాలు ఎవరు, అర్చకుల్ని పురోహితుల్ని నాశనం చేసేస్తూ ఉంటారు ఆ దుర్మార్గులు. అటువంటి దుర్మార్గుల వల్ల మనం కూడా నాశనం అవుతున్నాం. అందుకని భగవంతుడి ఒళ్ళు మండుతుందన్నమాట. చిట్ట చివరిగా అవతరించి 20 ఏళ్ల పేటు మొత్తం భూమండలం అంతా తిరిగేస్తాడు. పెద్ద గుర్రం అది, మామూలు గుర్రం కాదు ఆయన ఎక్కే గుర్రం. ఆ గుర్రమే విమానంలా కనపడుతుందిట. అంత గుర్రం మీద కూర్చున్న స్వామివారు కత్తిపుచ్చుకుని తిరుగుతూ ఉంటాడు. వీళ్ళందరినీ నరికి పారేస్తాడు. మొత్తం భూమండలం అంతా ఈ పాపాత్ముల నెత్తురుతో నిండిపోతుంది. ఈ నెత్తురంతా ఒక మహాప్రవాహంగా వెళ్ళిపోతుందిట. ఆ నెత్తుటి ప్రవాహంలో ఈ గడ్డాలు గుండుగాళ్ళు యొక్క తలకాయలు వెళ్ళిపోతుంటే ఈ గడ్డం నాచులా కనబడిపోతుందన్నారు. ఈ విధంగా భూమండలం అంతా పాపాత్ములు లేకుండా అయిపోతుంది. కొన్ని కోట్ల మంది ఉంటారటండి అప్పటికి, ఒకళ్ళిద్దరు కాదు, అసంఖ్యాకులైన కోట్లాది మంది నుండి నరికి పారేస్తాడు. ధర్మము లేని వాడిని చూచి చూచి నరుకుతాడు. అప్పుడు ఎవరు మిగులుతారు? ఈ పురాణం శ్రద్ధతో విన్న వాళ్ళ వంశస్థులు మాత్రమే మిగులుతారట, మిగతా వాళ్ళంతా వెళ్ళిపోతారు. వర్ణవ్యత్యాసజాతాశ్చయే చతాననుజీవినః. ఈ ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయి తిరిగిన వాళ్ళని, వర్ణ వ్యత్యాసం లేకుండా తిరిగినటువంటి వాళ్ళని, అడ్డమైన వస్తువులు తిన్నవాళ్ళని, అమ్మిన వాళ్ళని, వీళ్ళందరినీ చీల్చి చెండాడాక ఇకప్పుడు భూమండలంలో కొంతమంది ధర్మాత్ములు మిగులుతారు. ఈ ధర్మాత్ములతో పాటు ఒక యజ్ఞం చేసి ఆ తర్వాత మొత్తం భూమిని అంతటిని ప్రళయంలో ముంచేస్తాడు. ఈ మహాత్ములైన ధర్మాత్ముల్ని తాను రక్షిస్తాడు. భూమి అంతా జలప్రళయంలో కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత మళ్ళీ సృష్టి ఏర్పడుతుంది. ఆ పునఃసృష్టి కాలంలో శ్రీ మహావిష్ణువు కల్కి అనే అవతారంతో ఉన్నప్పుడు కూడా ఎవరెవరున్నారో వాళ్ళందరూ మళ్ళీ భూమి మీదకి వస్తారు. వాళ్ళ దగ్గర నుంచి కొత్త వంశములు మళ్ళీ మొదలవుతాయి. మళ్ళీ మనస్సులో నిగ్రహం బయలుదేరుతుంది. కృతయుగం వస్తుంది. కృతయుగ ప్రజలంతా మళ్ళీ ధర్మాత్ములవుతారు. ఎక్కడ చూసినా ప్రేమతత్వం పెరుగుతుంది. శృతి, స్మృతి, పురాణ ఇతిహాసములు కంఠస్థం చేస్తారు. ధర్మం మళ్ళీ మొదలవుతుంది. ఎక్కడ చూసినా గడ్డి, విత్తనాలు మొదలైనవన్నీ వస్తాయట. మళ్ళీ పూర్వంలాగా ఆయువు పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది. ఈ కలియుగాంతంలో మానవులకి కలిగిన మొత్తం భ్రష్టతంతా వదిలించేస్తాడు విష్ణువు అని ఈ విధంగా సూత మహర్షి మహాభయంకరమైన చతుర్యుగాలలో ఉండే లక్షణాలన్నీ విభజించి చెప్పాడు. ఇవి ప్రతి కాలంలో వెడుతూనే ఉంటాయి.
ఇలాంటి యుగాలు ఎన్ని గడిచాయండి? కలియుగం 4,32,000 సంవత్సరాలు, దాన్ని 2తో గుణిస్తే 8,64,000 సంవత్సరాలు ద్వాపరం. ఈ కలియుగాన్ని 3తో గుణిస్తే 12,96,000 సంవత్సరాలు త్రేతాయుగం. ఈ కలియుగం 4,32,000 సంవత్సరాలని 4తో గుణిస్తే 17,28,000 సంవత్సరాలు కృతయుగం. మొత్తం 4 యుగాలు కలిపితే 43,20,000 సంవత్సరాలు ఒక చతుర్యుగ కాలం లేక ఒక మహాయుగం. ఇలాంటి మహాయుగములు జరిగినప్పుడల్లా చిన్న చిన్న ప్రళయాలు ఉంటాయి. ఇటువంటివి 1000 గడిస్తే బ్రహ్మకు ఒక పగలు. కాబట్టి 1000 యుగముల తర్వాత మహాభయంకర ప్రళయం వస్తుంది. ఆ ప్రళయం ఇంక మామూలు బీభత్సం కాదు. అప్పుడు ఈ కొద్ది మంది కూడా మిగలరటండి. ఇప్పుడు విష్ణువుతో పాటు కొంతమంది ఉన్నారని చెప్పామే, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అలాంటి మహాప్రళయములు, మామూలు ప్రళయాలు, నైమిత్తిక ప్రళయాలు, ఇలాంటివి ఎన్ని కోట్లు జరిగాయో ఎవరూ వర్ణించలేరు. అందుకే కాలం అంటే అదొక విచిత్రం పొమ్మన్నారు. ఇలా కాలం గడిచినప్పుడల్లా ఈ ప్రళయాలు వెళ్ళిపోయి మళ్ళీ కొత్తగా సృష్టి ఏర్పడినప్పుడల్లా మళ్ళీ కొత్త కొత్త జాతులు పుడుతూ ఉంటాయి. ఈ పుట్టడం కోసం భగవంతుడు బ్రహ్మదేవుడు తనకి కొంతమందిని సహాయకుల్ని చేసుకుంటాడు. ఆ సహాయకుల్లో కొందరు ప్రజాపతులు, మరికొంతమంది బ్రహ్మ మానసపుత్రులు. మరీచి, అంగిరుడు, క్రతువు, కణ్వుడు, కుత్సుడు, భృగువు, వీళ్ళంతా ప్రజాపతులు. వీళ్ళు కాకుండా సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు, నారదుడు మొదలైనటువంటి వాళ్ళంతానేమో బ్రహ్మమానసపుత్రులు. వీరందరి సహకారంతో పునఃసృష్టి చేస్తూ ఉంటాడు. వీరు సృష్టి చేయడానికి, తనకి సాయం చేయడానికి వారికి మంత్రశక్తి కావాలి గనక వేదములను వారికి ఇస్తూ ఉంటాడు. వాళ్ళు వేదాలు చదువుకుని తమ వారసులకు ఇస్తారు. వారసులకి ధారణాశక్తి తక్కువగా ఉండడం వల్ల ఇవి మళ్ళీ ముక్కలు ముక్కలు అయిపోతాయి అన్నమాట. ఋగ్వేదం రకరకాల శాఖలు, యజుర్వేదం అందులో మళ్ళీ శాఖలు, సామవేదం అందులో శాఖలు, అధర్వణ వేదం మళ్ళీ అవి కూడా ముక్కలు ముక్కలు అయిపోతాయి. క్రమక్రమంగా తెలివితేటలు తగ్గిపోతాయి కదా. అందువల్ల ఒకే వేదం ముక్కలు ముక్కలుగా, పార్ట్లు పార్ట్లుగా విభజింపబడతాయి. ఈ నాలుగు సంహితలలో బోధ్యం, అగ్నిమాతరం, పారాశరి, యాజ్ఞవల్క్య శాఖ అని యజుర్వేదమే 4 శాఖలు అయిపోతుందిట. అనగానే ఏమండి, ఈ శాఖలు ఇంతంత విడిపోయినప్పుడు కొద్ది కొద్దిగా చదువుకున్న వాళ్ళకు కూడా పుణ్యం వస్తుందా, లేక మొత్తం వేదం చదివితేనే లేక వేదం వింటేనే పుణ్యం వస్తుందా అని శౌనకాది మహర్షులకు అనుమానం వచ్చింది. అందుకని వాళ్ళు సూతుడిని అడిగారు, నువ్వు చెప్పినట్టుగా అందరూ పూర్తిగా వేదాలు చదవలేరు కదా. కొందరు కొన్ని మండలాలే చదువుతారు, కొందరు కొంతే చదువుతారు, కొందరు బొత్తిగా 2-3 ముక్కలే చదువుతారు. ఇలాంటి వాళ్ళకి పుణ్యం వస్తుందా లేదా అని అడిగితే ఆయన చెప్పాడు, శ్రద్ధ కలిగి వేదములో ఒక్క ముక్క విన్నా పుణ్యం వస్తుందటండి. వేదము ఒక మహామంత్రస్వరూపం. అది ఒక్క అక్షరం విన్నా చాలు భక్తితో శ్రద్ధతో, దాన్ని మళ్ళీ అమ్ముకోవాలనే కోరిక లేకుండా వింటే దానివల్ల ముక్తి పొందుతారు. అందుకేగా మనకి రామాయణంలోనూ భారతంలోనూ భాగవతంలోనూ ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. నాయన అంతా వినలేకపోయినా ఒక్కొక్క అక్షరం వింటే చాలు, ఒక్కొక్క అక్షరం విన్నా అది మహాపాపాలు తొలగిస్తుంది. ఒక అక్షరానికి అంత శక్తి ఉంటే మొత్తం అక్షరాలు చదివితే ఎంత లాభం వస్తుంది? కానీ వచ్చింది ఎప్పుడేంటంటే కృతయుగంలో ఉన్నటువంటి పట్టుదల, త్రేతాయుగంలో ఉన్న పట్టుదల, ద్వాపరయుగంలో ఉన్న పట్టుదల కలియుగంలో ఉండదట. కలియుగంలో మానవులు ఎంత వీలుంటే అంత విశ్రాంతి తీసుకుంటారటండి. ఎక్కువగా అందరూ విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడతారన్నమాట. టిఫిన్ చేశాక రెస్ట్, కాఫీ తాగాక రెస్ట్, టీ తాగాక రెస్ట్, భోజనం చేశాక రెస్ట్, మళ్ళీ సీరియల్ చూస్తూ రెస్ట్, పురాణం వింటూ రెస్ట్. అందుకే మనం రెస్ట్ రూమ్ అని పెట్టుకున్నాం దానికి, దిక్కుమాల రూముకి. అవునా? అక్కడ కూడా రెస్టే. నాకు తెలియక అమెరికా వెళ్ళినప్పుడు రెస్ట్ రూమ్ అని ఉంటే ఇందులో రెస్ట్ తీసుకుంటారేమో, లోపలికి వెళ్ళి నేను కూర్చుందామని చూస్తే రెస్ట్ రూమ్ అని అర్థమైంది నాకు. అందువల్ల చెప్పొచ్చేది ఏంటంటే మనకి ఆ రెస్ట్ రూములకి ఎందుకు పెడతామంటే అన్నీ రెస్టులు తీసుకుంటే ఏమవుతామండి? క్రమక్రమంగా మనుషుల్లో ఈ మార్పు వస్తుంది.